హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, నా నెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులెందరో పారులు తీరి ఉన్న నిండు పేరాల గంపున సురలోకేంద్రుడు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగ ఆరంభింప అచ్చటి వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కడికి తెలిసినట్లు, నీ ఒక్కడి ముఖములను ప్రొద్దుపొడిచినట్లు హరిశ్చంద్రుడు సత్య సంధత గూర్చి నిండు సభయందు నొక్కి ఒక్కాడించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరం ఆ రాజులు ఎండ్ల ఇచ్చకమునాడుచు పొట్ట పోషించుకునుచున్నందులక నీకా హరిశ్చంద్రునిపై అభిమానము. నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుడు నీకు రవంతైన సిగ్గులేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకంబుల భూషుడు అన్న పేరు వెలుగొండదు పౌరోహిత వృత్తిని అవలంబించి కోరి జాతక నగ్రములు కట్టి పొట్ట గూటికై వెట్టి చాకరి చేయుచు భూరి దానములుగా మారిచే మాన్యములను కొన్న ఈ విప్రులకా సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎప్పుగా వింటి ఒక సామాన్య మానవుని సత్యసంధుడు అని హిందూ సభయందు నొక్కి ఒక్కాడించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడు నిలువున హరిశ్చంద్రుని సత్యసంధతని పరీక్షించుచున్నంత మాత్రమున స్వయము వీడి స్వయముగా మా ఎదుట నిలిచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురుకు కలుగు కలహమును చూసి ఆనందించితివిగా. చోరాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపే. మేమందరం నిన్ను పెద్దం చేసి ఆ చింతామణి పీఠమున పుట్టినందున కానీక కండకావరము పొగరుచే గ్రుడ్డు వచ్చి పిల్లనిక్రించిన చందమున మమ్మే అధిక్షేపించితివిగా. నీ పరువేపాటితో మేము ఎరిగినది కాదు. అర్ధరాత్రమున గౌతముల పంచల నక్కి కుంభధ్వని గావించి రాత్రికు హలీను చేపట్ట పేరాసగున్న కామాంధుడు చిట్ట చివరి కాముడి పుంగముడు గౌతముని చేతిలో లోకమంతయు కల్లోలమయమగు శాపగ్రస్తుడమైన నీవ నీవ నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట. బాగు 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 బాగు. ఓరి దేవేంద్ర, నీకు అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎవరు నీ మాత్రం తాము నీ పీఠమున కలహుడు కావని మా మనమున తోచినదో ఆనాడే మూట ముళ్ళ శంకర పెట్టుకుని అలా కురాని కారణవ్రతములకు పోవలసిన వాడవే.
పోవలసిన వాడవే. అయినను వారి దేవేంద్ర ఈ మూలమున వశిష్ఠుడికి పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని పంకించునని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా దానినే నిర్వహించదా. లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేరక తపశ్శక్తిని ధారవోసి బ్రహ్మత్వము నిలుపుకొనజాలకున్నాడని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకత పరమార్థమున వరుంగుతురు. నా తలంపులన్నయు లోకహితములే. కావులనే జగదేక పూజ్యురాలకు గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుడనైన నేను లోకంలో పలు పనులు చేయుచుండ ఎవరేమన్నాను ఏమనుకున్నాను నాకేమి భయము. నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంత శక్తివంతుడో ఈ లోకమునకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గము నిర్మించి త్రిశంకుణ్ణి అందించి తిని అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రునకు అపజయ భయమా? జగభుక్ సంతతి తోడగోరి సురలోకంబుంగు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకుడు దుల్చే నే సౌమ్యుడు సృష్టికి ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మ పదము రాజర్షి సాధించి అట్టి తపోరాశి ఫలంప వానిక విరాటిల్లు క్రియారంభము వానిక విరాటిల్లు క్రియారంభము. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. కావున నేను ఇప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి యజ్ఞార్థమై అతని యొద్ద కొంత ధనము యాచించి తనకడనే దాచి వచ్చద. ఇది రాబోవు కాలమునకు హరిశ్చంద్రుడు నా చేత చిక్కినట్టులే. కావలియు విధానము క్రూర మృగములను సృష్టించదా. ఓం నమః శివాయ. ఓ సింహ శరభ కాక్షూర భల్లూకములారా, ఉండు, మీరు పోయి ఈ ఆశాపురములో అల్ల కలాలము సృష్టించి రెండు రెండు. ఆహా, ఎంత త్వరితముగా పోతున్నది! ఈ క్రూర మృగముల వేటాడుటకైనను హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాకమానడు, నా చేజిక్కక మానడు. నా ద్వితీయ కర్తవ్యము కామ, క్రోధ, లోభ, మోహ, హర్షత్వర్గములను జయించి కాంత కనకమునకు లోబడని మానవుడుండినే కదా నాకు సమర్థత. అంతే కాక అటు సామంతులను ఇటు ప్రజానీకమును కప్పము నెపమున బొక్క సములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్య సంతులు అందులకై శృంగార రూపురేఖ భుజంగయగు మాతాంగను సృజించద. ఓం నమ శివాయ. జై మాతాంగ.
నాన్నగారు, నన్ను పిలిచిన కారణం ఏమి?
మాతాంగన, హరిశ్చంద్రుడు వేటకై ఇటే వచ్చుతున్నాడు.
తండ్రి.
నీ శృంగార నాట్య కళా కౌశలము చేయి అతని మనమ్మును ఆకర్షించవలయను. ఏది నీ మయూర నాట్యము ప్రదర్శించము.
కిలకిల నవ్వింది కన్య పిల్ల, మిలమిల మెరిసింది అందాల బాల. కిలకిల నవ్వింది కన్య పిల్ల, మిలమిల మెరిసింది అందాల బాల.
కోయిల కూసింది పువ్వని పిలిచింది నాలుగు పరువాలు నాట్యాలు చేయి. కోయిల కూసింది పువ్వని పిలిచింది నాలుగు పరువాలు నాట్యాలు చేయి. సదా సాగేలా చేశావురా.
మాతంగా చక్కగా ప్రదర్శించితివి. నీవు మన ఆశ్రమమందే ఉండము.
తండ్రి, ఇక పోయి వచ్చేదను, సెలవు.
నా తృతీయ కర్తవ్యము నా ప్రియ శిష్యుడు నక్షత్రకును పిలిచదా. శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, నక్షత్రక,
విశ్వామిత్ర పరబ్రహ్మణే గురుభ్యో నమః.
దీర్ఘాయుష్మాన్ భవ.
గురుదేవా, ఈ సమయమందు నన్ను పిలిచిన కారణమేమి గురుదేవా?
నక్షత్రక, లెక్కలేని రొక్కం అడిగి హరిశ్చంద్రుని చేజెక్కించుకొనుటయే కాక
గురుదేవా, అడిగి చేజిక్కించునియే కాక
ఆతడెక్కడకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడా?
ఆహా,
అతని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగయకు మాతాంగ నిధి వరకే సృజించి తిని ఇందు నీవు కూడా ఇందు నీవు కూడా ప్రమత్తుండవై సహాయపడవని తెలియనా?
ఆకర్షింప. ఆహా, అంతటి కడు సమర్థులు కదా. నేనా గురుదేవా?
అవును.
నేను మీకు సహాయము చేయుట? ఆహా, ఎంతటి మహాభాగ్యము గురుదేవా. కానీ ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలము వలె దినదినము దినదినము అడుగుంచునే ఉన్నది. సూర్యుడు మహాత్మా అంగోపాంగముగా వశిష్ఠుగడ
ఆ దుష్టునామమితడు ఉచ్చరించవలదు, కర్ణ కఠోరముగా ఉన్నది.
క్షమింపుడు మహాత్మ, ఆగ్రహింపక అనుగ్రహింపుడు మహాత్మా, అనుగ్రహింపుడు. అంగోపాంగముగా వశిష్ఠుగడ అభ్యస్తంబుగా నిల్చే చేరి వేదముల మాండవ్యుండు ఏడాది ఏనుయు కాలేదు. అగస్త్య శిష్యుండనై ఏడాది ఏనుయు కాలేదు. కాలేచ నిష్ట అష్టాంగ తీర్థకి
ఏమది
నాకు రాజిపుడు గురుదేవ, తమ ప్రియ శిష్యుడనగు నక్షత్రక నామధేయునునైనా నాగురాజిపుడు సంధ్యావందనం నేడు.
ఏమది నక్షత్రక? ఏమి
ఆ ఆ నాకు రాజిపుడు గురుదేవ, తమ ప్రియ శిష్యుడనగు నక్షత్రక నామధేయునునైనా నాగురాజిపుడు సంధ్యావందనం నేడు.
ఏమిటి ఏమది నక్షత్రక? ఏమి?
ఆ ఆ ఆ ఆ.